Hi friends, welcome back to my channel. ఇంకా మొన్న అమ్మ వాళ్ళ ఊరైతే వెళ్ళాను కదా, ఇంకా సండే రోజు వ్లాగ్ అనమాట. విలేజ్లో వ్లాగ్ చూసేయండి. డైలీ నంద్యాల వ్లాగ్ చూసి చూసి బోర్ కొట్టింటుంది. చూడండి, ఎర్లీ మార్నింగ్ నేనైతే టెర్రస్ పైకి అయితే వచ్చాను. చాలా ప్రశాంతంగా ఉంది అసలు. ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉంది. చల్లటి గాలి, ఆ నేచర్ ఎంత బాగుంది కదా, చుట్టుపక్కల అంతా చెట్లు. ఇంకా పొద్దున్నే లేచి ఫోన్ పట్టుకొని <laughs> టెర్రస్ పైకి అయితే వచ్చాను నేను. చూసి వాళ్ళు ఈమేంద్ర నాయన ఫోన్ పట్టుకుంది అనుకుంటారు నన్ను చూసి. చూడండి, ప్రతి ఒక్కరి ఇంట్లో చెట్లు అయితే ఉంటాయి. ఇక్కడ పూల చెట్లు అవన్నీ ఉన్నాయి, చూపిస్తాను మీకు. మా ఇంటి పక్క ఇల్లు అనమాట ఇది. పూల చెట్లు అవతల సైడ్ ఉన్నాయి బాగా. నేను మిద్దె పైన ఎక్కాను కాబట్టి గుమ్మం ముందు కనిపించదు సరిగ్గా. ఇక్కడ మా ఇంటి బ్యాక్ సైడ్ అయితే అంగడి ఉందన్నమాట, మా షాప్. చెప్పాను కదా మాకు ఈ షాప్ ఉంది, కిరాణం షాప్ అని. ఈ చెట్టు కనిపిస్తుంది, వేప చెట్టు, దాని కింద అక్కడనే ఉంది షాప్. నేను నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు చూపిస్తాను మీకు, ఇప్పుడైతే తీయలేదన్నమాట. ఇంకా పైన చూడండి ఎంత ప్రశాంతంగా ఉంది. నేను ఇంతకుముందు వీడియోలో చిక్కుడుకాయలు దొంగతనం చేశాను చెప్పాను కదా, ఊరికే కామెడీ లేండి, మరి దొంగతనం అనేసి అనుకోవద్దు. ఇంకా ఈసారి కూడా బాగా వచ్చాయన్నమాట చిక్కుడుకాయలు. చెట్టు చూడు ఎంత బాగా అల్లుకుపోయింది, మొత్తము టెర్రస్ మొత్తం చిక్కుడుకాయ చెట్టే ఉంది. ఇంకా చిక్కుడుకాయలు కూడా వచ్చాయి, చాలా బాగా వచ్చాయి చిక్కుడుకాయలు. కానీ ఎవరు తెంచుకోరనమాట, వాళ్ళు ఇంట్లో వదిలేశారనమాట, ఇంట్లో ఉండట్లేదు. ఇంకా ఆ చెట్టు మొత్తం ఇవతల టెర్రస్ పైన మొత్తం అల్లుకుపోయింది. బాగా వచ్చాయి చిక్కుడుకాయలు అయితే, ప్రతి చోట ఉన్నాయి. మా పిల్లలైతే ఇంకా లేవలేదు చూడండి, పడుకోనే ఉన్నారు. టైం అయితే 6:30 దాటిందనమాట, 6:45 అయింది. ఇంకా బయట ఇదంతా మా అమ్మ అయితే క్లీన్ చేసేసింది అనమాట. చూడండి బయట ఎంత బాగుంది కదా. ఇంకా విలేజ్లోకి మార్కెట్లు అవేమి ఉండవు, వాళ్ళే తీసుకొని వస్తారనమాట కూరగాయలు. ఆటోలో కూరగాయలు తీసుకొని వచ్చారు చూడండి. ఇంక ఇక్కడ కూరగాయలు కావాల్సిన వాళ్ళైతే కొనుక్కుంటూ ఉన్నారనమాట. కాకరకాయ, వంకాయ, టమాటా, ఇక్కడ ఏమేమో కూరగాయలు అయితే ఉన్నాయి చూడండి. ఇంకా మా అమ్మ దోసకాయలు అవి చూస్తూ ఉందన్నమాట, బాగున్నాయి లేదని. ఇంకా మా యొక్క విలేజ్లలో సామాన్యంగా అంటే మార్కెట్ తక్కువ, ఒక్కరోజే పెడతారు, సిటీలాగా డైలీ అయితే ఉండదు. ఇంకా మార్కెట్ వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ వచ్చినప్పుడు కొనుక్కుంటారనమాట. చూడండి, ఇంతకుముందు చెట్లకి ఏర్పాటు చేసుకున్నారని చెప్పాను కదా, ఇంకా అందులో మట్టి అయితే తెచ్చి వేశారు. ఇంకా అందులో చెట్లు నాటాలి. మా పిల్లలు అయితే ఇంకా మళ్ళీ ఆ వరకు ఒకరు ఈ వరకు ఒకరు పోయి పడుకున్నారు. ఇక్కడ చూడండి, మా అమ్మ మా నాన్న ఓల్డ్ పిక్ అనమాట. అప్పుడు బ్లాక్ అండ్ వైట్లో ఉండేటివి కదా ఫోటో. ఆ ఫోటో నచ్చితే కనుక కామెంట్ చేయండి. ఇంకా మటన్ అయితే కుక్కర్లో పెట్టేసింది అనమాట మా అమ్మ, మేము లేచేసరికి కట్ చేసి మొత్తము. ఇంకా బండలు అయితే క్లీన్ చేస్తూ ఉందన్నమాట. ఇంకా మా పిల్లలు అయితే లేస్తూ ఉన్నారు, లేపుతూ ఉంటే ఇంకా లేండి, ఇంకా సండే రోజు కదా చర్చికి వెళ్ళాలనేసి త్వరగా లేసారు, రెడీ చర్చికి అయితే వెళ్ళాలన్నమాట. ఇంకా మా అమ్మ మటన్ అయితే కుక్కర్లో పెట్టేసింది కదా. కొన్ని మా పిల్లలకి ఉప్పు పసుపు వేసిన ముక్కలు తినడం అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా అది సూప్ లాగా తాగేస్తారు.
ఇంకా మటన్ అలా ఉడకబెట్టిన తర్వాత ఇంకా అందులోకి వేయడానికి టమోటాలు అవన్నీ కట్ చేస్తుంది. ఈలపిట్ట చూడండి, మా చిన్నప్పుడుది భలే షార్ప్ ఉంటుంది అసలు. దాంతో అయితే నేను కట్ చేయలేను, వెంటనే చేయి తెగుతుంది, అంత షార్ప్ ఉంది మా చిన్నప్పటిది అది కత్తి అసలు. ఇంకా బ్రష్లు చూడండి, మా పిల్లలు ఎన్ని అంటే అన్ని బ్రష్లు తీసుకుంటారు. ఇంకా ఫ్రెష్ అయ్యి చర్చికి అయితే రెడీ అయ్యాము. ఇంకా పిల్లలు కూడా రెడీ అయ్యారు. మా పాపకి కుచ్చుతాంది అంటుంది, డ్రెస్సులు సరిగ్గా వేసుకోదబ్బా, ఫ్రాక్స్ వేసానంటే కుచ్చుతుంది కుచ్చుతుంది అంటారు, అన్నీ మెత్తవే కావాలంటారు. మీ పిల్లలు కూడా అంతేనా? ఫ్రాక్స్ కుచ్చుతున్నాయి కుచ్చుతున్నాయి అని ఏడుస్తారా? కామెంట్ చేయండి. మా అమ్మాయి అయితే ఇంక వేసిన అంటే ఏడుస్తూనే ఉంటుంది, దాన్ని వచ్చిన వెంటనే ఇప్పేస్తుంది. ఇంకా చర్చికి అయితే రెడీ అయ్యామన్నమాట. చర్చికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా మాకు చర్చి దగ్గరనే అనమాట. ఇవతల సందు నుంచి అవతల సందులోకి వెళ్ళాలి. ఇంకా నేను పోయేదారిలో వీడియో అయితే తీయలేదు. ఇంకా ప్రేయర్కి అయితే వచ్చేసామన్నమాట. ప్రేయర్ చేసుకొని ఇంకా లాస్ట్లో ఇంటికి వెళ్ళే ముందు ఇదైతే ప్రేయర్కి అయితే వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇంకా టిఫిన్ కోసం అయితే మా అమ్మ రొట్టె అయితే చేస్తూ ఉంది. ఇంకా మేము చర్చికి వెళ్ళొచ్చే వరకు అయితే ఏం తినము. ఇంకా పిల్లలు ఏమైనా తింటా అంటే పెడతాం, లేకుంటే లేదు. ఇంకా చర్చికి వెళ్ళొచ్చినాక టిఫిన్ అయితే తింటున్నాము. మటన్ అయితే వండింది కదా పొద్దున్నే, ఇంకా రొట్టె అయితే వచ్చినాక చేసుకొని తినొచ్చులని చేస్తూ ఉందన్నమాట. ఇంకా పిల్లలకైతే పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా పిల్లలతో పాటు మేము కూడా తిన్నాంలేండి. ఇంకా మటన్ జొన్న రొట్టె అయితే చేసుకొని తింటా ఉన్నాం అనమాట ఆదివారం రోజు. ఇంకా పిల్లలకు తినిపించేసిన తర్వాత ఇంకా పిల్లలు అయితే కొద్దిసేపు ఆడుకున్నారు. ఆడుకొని ఆడుకొని మళ్ళీ యాపిల్ కట్ చేసుకొని తింటా ఉన్నారనమాట. ఇంకా లంచ్ కోసం ఏం లేదండి, ఇంకా మటన్ కర్రీ ఉంటుంది కదా, ఇంకా రైస్ ఒక్కటి పెట్టేశాము. ఇంకా తిన్న తర్వాత కొద్దిసేపు అలా అడ్డం పడి ఈవినింగ్ టైంలో టెర్రస్ పైకి అయితే వచ్చాను చూడండి. చెప్పాను కదా చిక్కుడుకాయలు బాగా కాసాయని. ఇంకా మనసు ఊరుకుంటుందా ఆగుతుందా, వచ్చేసాను తెంచుకోవడానికి. పోయినసారి కూడా తెంచుకున్నాను, ఈసారి అయితే చాలా ఉన్నాయండి బాబాయ్. ఇంకా మా పిల్లలు నేను కలిసి ఇంకా మొత్తం కోస్తా ఉన్నాం. ఎవరు కోసుకోరు, ఎందుకు వేస్ట్ చేయాలనే ఉద్దేశంతో అయితే నేను కోసుకుంటున్నాను. మళ్ళీ ఈ మీద నైనా ఎప్పుడు చిక్కుడుకాయలు తీసుకుంటుంది వాళ్ళ ఇంట్లో అనుకోవద్దండి. ఎవరు కోసుకోరు, మనకి న్యాచురల్గా దొరుకుతున్న వెజిటేబుల్స్ ఎందుకు పోగొట్టుకోవాలి చెప్పండి. ఏ కెమికల్ ఏం వాడకుండా, అసలు దానికి వాటర్ కూడా పోస్తారో పోయారో తెలియదు నాకైతే. కానీ అసలు వాళ్ళ ఇంట్లో లేరు, అయినా కూడా చెట్టు ఎంత బాగుంది చూడండి. అవతల సైడ్ ఇంటి వాళ్ళ చెట్టు ఇవతల మిద్దె మీదకి అంతా పాకింది బాగా. ఇంకా మా పిల్లలు కూడా వెతుకుతా ఉన్నారు ఆ చిక్కుడుకాయలు ఎక్కడున్నాయి ఏమిటి అనేసి. మొత్తం అయితే ముగ్గురం కలిసి కోసేసుకున్నాం అనమాట. ఇంకా ముందు మేమే వెళ్ళాం కదా, నేను పిల్లలు మాత్రం, ఆయన రాలేదు. మా ఆయన మండే రోజు దీపావళి రోజు వస్తా అని చెప్పారు. ఇంకా చిక్కుడుకాయలు అయితే కోసుకుంటా ఉన్నాం చూడండి. కొన్ని తమ్మకాయలు కూడా వచ్చాయి ఈసారి, చిన్న చిన్న తమ్మకాయలు వచ్చాయన్నమాట. ఈ పెద్దవి అన్నీ పనికిరావు, ఊరికే వేస్ట్ అయిపోతున్నాయి, అవి ఎవరు తెంచుకోవట్లే. చిక్కుడుకాయలు అయితే చూడండి ఒక 2 కేజీలకు పైగే ఉంటాయి అవి. అబ్బా ఎన్ని వచ్చినాయి కదా, చెట్టు ఎంత బాగా వచ్చింది చూడండి. మనకి ఏ కెమికల్ ఏది మందు అవి ఏం చల్లకుండా న్యాచురల్గా పండిన ఫుడ్ అనమాట. నేనైతే ఊరికైతే తీసుకొచ్చుకోవాలని కోసుకున్నాను అనమాట.
తిట్టుకోవద్దండి నన్ను, ఏమైంది నాయన వాళ్ళ వంటి తీసుకొని వచ్చుకుంది అని. ఇంకా మా పిల్లలు అయితే కవర్లు అయితే ఎత్తి పెట్టుకుంటా ఉన్నారు. ఇంకా విలేజ్లో నీళ్ళు అయితే పొయ్యి మీద కాబెట్టుకుంటారు కదా, కట్టెల పొయ్యి మీద. దానికోసం మా నాన్న అయితే మొద్దు అంటామన్నమాట మేము. ఆ మొద్దుని చిన్న చిన్న పీసుగా అయితే చేసుకుంటారు. ఇలా గొడ్డేలు, అదైతే గొడ్డేలు అనమాట. గొడ్డేలతో ఇలా కొట్టి చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటారనమాట. పొయ్యిలో అంత లావుది పట్టదు కదా, అందుకోసం అనేసి. ఇంక ఇక్కడైతే మా పిల్లలు ఇంకా షాప్ దగ్గరికి అయితే వెళ్తున్నారు. కొద్దిసేపు ఉన్న తర్వాత షాప్ దగ్గరికి అయితే వెళ్తాంలే అనేసి, షాపు మాకు పక్కన నేను చెప్పాను కదా, ఇంకా వెళ్ళారు. నేనైతే టీ తాగుతున్నాను. మా అమ్మ టీ ఇచ్చిందనమాట. ఎక్కువ తాగను నేను, ఎప్పుడో ఒకసారి. ఇంకా టీ తాగేసిన తర్వాత మళ్ళీ మా నాన్నప్పటి షాప్కి వెళ్ళి, షాప్ నుంచి మళ్ళీ బయటికి వెళ్ళి అవి ఏంటో తీయకారాలు లడ్డు అవన్నీ తెచ్చుకున్నారు, తింటా ఉన్నారనమాట పిల్లలు. ఇంకేదో ఒకటి తింటూనే ఉంటారు. నాకేమంటే శ్రావ్య కవర్ మూసుకుంటా ఉంది. ఇంకా మేము కూడా కొన్ని తినేసి ఇంకా నైట్కి కూడా రొట్టెనే అనమాట. ఇంకా విలేజ్లో ఎక్కువ రొట్టె, అందులో మాకు ఇష్టం లేని రొట్టె బాగా తింటాం అనమాట. ఇంకా నైట్కి రొట్టె అయితే నేను చేశాను అనమాట. ఇంకా పిల్లలు పెరుగన్నం తింటా ఉన్నారు టీవీ చూస్తూ. ఇంకా మా నాన్న షాప్ నుంచి వచ్చిన తర్వాత ఆరుబయట కూర్చొని భోజనం అయితే చేస్తున్నాం చూడండి. ఇలా ఆరుబయట కూర్చొని భోజనం తింటే ఎంత బాగుంటుంది కదా అసలు. ఇంకా సండే రోజు లాగైతే ఇదేనండి. ఇంకా నైట్కి కూడా రొట్టెనే చేసుకొని తింటా ఉన్నాం. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా తినేసి మా పిల్లలు అయితే పడకకు సిద్ధంగా ఉన్నారనమాట. ఇంకా టైం అయితే 9:30 అవుతుందా, ఓ 9:30 దాటిందనమాట. ఇంక ఇదేనండి వ్లాగ్. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. ఇదైతే మరుసటి రోజు వ్లాగ్ అనమాట. చూడండి మరుసటి రోజు క్లైమేట్ ఎందుకు అలా ఉంది కదా, చాలా బాగుంది. నాకైతే నచ్చిందని ఒక వీడియో అయితే తీసాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. మీకేమైనా వీడియోస్ కావాలంటే కామెంట్ బాక్స్లో తెలియపరచండి. Bye bye, thank you for watching.